గతంలో వాహనాలకు బ్రేక్ చేయించుకోవాలంటే ప్రభుత్వ రవాణా శాఖ కార్యాలయానికి వెళితే అధికారులు అందుకు సంబంధించిన చర్యలు తీసుకుని స్వల్పకాల వ్యవధిలో వాహనాలను పంపేవారు. కానీ ఇప్పుడు వాహనాల బ్రేక్ తనిఖీ సర్టిఫికేట్ మంజూరు బాధ్యతను ప్రైవేటు సంస్థలకు అప్పగించింది. దీంతో వారు ఆడిందే ఆట, పాడిందే పాట. అదనపు చెల్లింపులతో పాటు రోజంతా పడిగాపులు పడాల్సిన దుస్థితి నెలకొందని విమర్శలు ఉన్నాయి. ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా రోడ్డెక్కితే ఆర్టీఓ అధికారులు కేసులు రాస్తారు. వీళ్లేమో ఇష్టానుసారంగా చేస్తున్నారని వాపోతున్నారు. ఇక విషయంలోకి వెళ్తే విజయవాడ రూరల్ మండలం నున్నాలోని వాహన ఫిట్నెస్ టెస్టింగ్ సెంటర్పై వాహనదారులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ప్రైవేటు విధానంతో మోటారు వాహనదారులకు తిప్పలు తప్పడం లేదు. బ్రేక్ చేయించేందుకు వెళ్లిన వాహనదారుల జేబులు ఖాళీ చేస్తున్నారని ఆరోపణలున్నాయి. చలానా రేటుకి మించి ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తున్నారట. పలువురు వాహనదారులు ఏమంటున్నారంటే ఆటో బ్రేక్ కి ఆన్లైన్ లో 1000 రూపాయలు ఉంటే 2000 కట్టించుకుంటున్నారట. నున్నా వద్ద అడవిలో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జగ్గయ్యపేట నుండి 120 కిలోమీటర్లు శ్రమపడి వస్తే గంటల కొద్దీ ఆలస్యమవుతుంది. ఇక్కడ డ్రైవర్లు కూర్చునేందుకు సదుపాయాలు కూడా లేవు. సర్వర్లు పనిచేయకపోవడమే ఆలస్యానికి కారణమని యాజమాన్యం చెబుతున్నారట. గతంలో జగ్గయ్యపేటలోని ఫిట్నెస్ సెంటర్ ఉండేది. ఇప్పుడు కేవలం ఒకే ఒక సెంటర్ ఉండటంతో తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే ప్రైవేటు విధానాన్ని నిలిపివేసి పాత విధానాన్ని అమలు చేయాలి. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.
మాది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. మేము ఇక్కడ ఆర్టీఓ బ్రేక్ కోసం కొరకు వచ్చాము. 2 రోజుల క్రితం స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చారు మాకు. దీనికి గాను మాకు అక్కడ చలానా 1000 రూపాయలు అయితే ఇంకొక 1000 ఎక్స్ట్రా అంటండి. మరి ఆ మా ఊళ్ళు మాకు తెలీదు, 1000 ఎక్స్ట్రా అంట. ఆ 1000 తీసుకున్నారు. మళ్ళీ పొద్దున అన్నంగా వచ్చాము ఇక్కడికి. ఇక్కడ నుంచి ఇప్పుడు దాకా కూడా మాది బ్రేక్ చేయలేదు. కనీసం ఇక్కడ తినటానికి ఫుడ్ లేదు, టీ లేదు, కూర్చోటానికి వసతి లేదు, ఏమీ లేదు. మేము అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఆటోకి ఒక 1000 రూపాయలు డీజిలు, ఒక 1000 రూపాయలు ఖర్చులు, ఈరోజు తోలకం మొత్తం 3000 రూపాయలు లాస్ మాకు ఈరోజు.
మా జిల్లా నుంచి వచ్చాను. 1300 అయితే 13,000 కట్టించుకుంటున్నారు బ్రేక్కి.